నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2024 సార్వత్రిక ఎన్నికలు ప్రక్రియ ముగిసిన తర్వాత కూటమిలో నామినేటెడ్ పదవుల జాతర దశల వారీగా జరుగుతూనే ఉంది. మరి ఏలూరు నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల్లో మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు కూటమి అభ్యర్థి విజయానికి నిరంతరం పనిచేశారు. ఎవరు ఊహించని విధంగా ఏలూరు రాజకీయ చరిత్రలో ఎవరికి రాని మెజారిటీ మరి ఏలూరు కూటమి అభ్యర్థి బడేటి చంటి గారికి వచ్చింది. మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి అనుంగ శిష్యుడిగా రాజకీయాల్లో అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి. 2014లో 2029లో కూడా బడేటి కుటుంబానికి అత్యంత నమ్మకస్తుడిగా, విధేయుడిగా, టీడీపీ పార్టీ ఆవిర్భావం నుండి కూడా టీడీపీ కోసం, టీడీపీని అంటే ఎన్టీఆర్ స్థాపించిన టీడీపీ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీలోనే నిరంతరాయంగా, నిరాటంకంగా ఆ పార్టీ అభ్యర్థి ఎవరైనా ఆ పార్టీ విజయాన్ని కృషి చేయడం ఈ సీనియర్ నాయకుడి లక్ష్యం. మరి ఎమ్మెల్యే బడేటి చంటి గారికి అనుచరుడిగా ఉన్న మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం నాయుడు గారు, అంటే ఏలూరులో కానీ జిల్లాలో కానీ ముఖ్యంగా పక్క నియోజకవర్గంలో కూడా చాలా వెల్ నోటెడ్ నాయకుడు చోడే వెంకటరత్న నాయుడు గారు. రాజకీయ పరంగా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి. మరి వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదవులు ఎవరెవరికి ఏ పదవులు వస్తాయనేది చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చూస్తున్నారు, జనసేనలో చూస్తున్నారు, బీజేపీలో కూడా ఒకళ్ళిద్దరు నాయకులు ఆశాజీవులు ఆశతోనే ఎదురు చూస్తున్నారు. మరి mtv కి అందుతున్న సమాచారం మేరకు మరి బడేటి చంటి గారికి అత్యంత అనుచరులుగున్న ఒకళ్ళిద్దరు నాయకులకి త్వరలో కీలక పదవులు రానున్నాయనేది మనకు అందుతున్న సమాచారం. మరి ఒకళ్ళిద్దరు నాయకుల్లో చోడే వెంకటరత్న నాయుడు గారు, మరి ఆయన కూడా ఏలూరు మున్సిపల్ కౌన్సిల్లో 2014 నుంచి 19 వరకు కౌన్సిల్లో డిప్యూటీ మేయర్గా ఉన్నారు. మంచి వాగ్దాటి కలిగిన నాయకుడు. ప్రతిపక్ష పార్టీకి ముచ్చెమటలు పట్టేలా తన వాగ్దాటితో ఆ పార్టీకి నోరు మెదపలేని పరిస్థితి చేయగల సమర్థవంతమైన నాయకుడు చోడే వెంకటరత్న నాయుడు గారు.
మరి ఇటీవలనే ఏలూరు కౌన్సిల్లో ఒక సీనియర్గా కౌన్సిల్కి కాస్త సపోర్టుగా ఉంటారనే ఉద్దేశంతో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చోడే వెంకటరత్న నాయుడు గారిని కౌన్సిల్లో కోఆప్షన్ సభ్యులుగా కూడా నియమించారు. కౌన్సిల్లో కూడా తనదైన శైలిలో అక్కడ ఉన్న పాలక వర్గానికి కౌన్సిల్లో వ్యవహరించవలసిన తీరు, ప్రజల సమస్యలు ఏం ప్రస్తావించాలి, ఏమేమి సమస్యలపైన కౌన్సిల్లో చర్చలు జరగని అతనుకున్న అనుభవాన్ని కౌన్సిల్లో అధికార పార్టీకి తన వంతు చేదుడు వాదుడుగా ఉంటున్నారు చోడే వెంకటరత్నాయుడు గారు. మరి గత కొద్ది రోజులుగా ఏలూరు టీడీపీ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. చోడే వెంకటరత్నాయుడు గారికి అతి త్వరలో ఒక కీలకమైన పదవిలో చూడబోతున్నాం, రాబోతుంది, ఒక కీలకమైన పదవిలో చోడే ఉంటారు అని కూడా చర్చలు జరుగుతున్నాయి. టీడీపీ సర్కిల్లో చక్కెర్లు కొడుతున్నాయి. చోడే వెంకటరత్నాయుడు గారికి అతి త్వరలో మంచి పదవి రాబోతుంది. ఆ పదవితోనే ఏలూరు నియోజకవర్గంలో సీనియర్లకి టీడీపీ ఏ విధంగా గౌరవిస్తుంది, ఏ విధంగా ఆదరిస్తుంది అనేది చోడే వెంకటరత్నాయుడు గారికి కొద్ది రోజుల్లో వచ్చే ఈ కీలకమైన పదవే మరి ఆ పార్టీ యొక్క నిబద్ధతను తెలియజేస్తుంది అనేది చర్చ నడుస్తుంది. మరి ఏదేమైనా కొద్ది రోజుల్లోనే మాజీ deputy mayor Eluru MLA Badeti Chanti గారికి ముఖ్య అనుంగ శిష్యుడు చోడే వెంకటరత్నాయుడు గారు ఒక కీలక పదవిలోకి రాబోతున్నారనేది ఏలూరులో పెద్ద చర్చ జరుగుతుంది. మరి ఏ పదవిలో రాబోతున్నారనేది నాకు ఐడియా ఉంది, కానీ అది 2-3 పదవుల మీద చర్చ నడుస్తుంది. ఆ 2-3 పదవులు ఏది వస్తుంది అనేది కూడా మళ్ళీ MTVA ముందే చెప్తుంది. ఎప్పటి నుంచి ఏది చెప్పినా ముందు చెప్పేది ప్రతిదీ కూడా 100% జరిగి తీరుతుంది. కాబట్టి మళ్ళీ MTV చోడే వెంకటరత్నాయుడు గారికి ఎలాంటి కీలక పదవి, ఆ 2-3 పదవుల్లో ఏ పదవి వస్తుందో కూడా MTV ముందే చెప్పే ప్రయత్నం అతి త్వరలోనే చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.